ఈ సమయంలో జెసికా యొక్క కుడి హస్తమును తీసుకొని ఆ, ఉదయ్ కుమార్ యొక్క కుడి హస్తములో మీరు ఉంచాలని జ్ఞాపకం చేస్తారు. తల్లిదండ్రులు, దేవునికి మహిమ కలుగును గాక. మీరు మంచిది. ఆ, ఈ సమయంలో ఉదయ్ గారి యొక్క తల్లిదండ్రులు, అదే విధంగా ఆ జెసికా యొక్క తరపున వచ్చినటువంటి వారిని ఒక్క ప్రశ్న మనం అడుగుదాము. బెంజమిన్ గారు, అదే విధంగా ఆ వారి యొక్క తల్లిదండ్రులు శేఖర్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అయ్యా,
చేసినామన్నారు.
ఆ, సరే.
వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, బిడ్డ కావాలి. మా చిన్న బావ, మా బావ.
కృష్ణ, దేవునికి మహిమ కలుగును గాక. ఓకే, మీరు దిగి వెళ్ళండి. మీరు చేతులు ఈ విధంగా పట్టుకోండి. మీరు దిగి వెళ్ళండి.
తెలిసిన కాదు, నా సొంత ఏం పని.
మంచిది. ఈ సమయంలో భారతదేశ సాంప్రదాయ ప్రకారము కన్యాదానము కార్యక్రమం జరిగి ఉన్నది. మరి అప్పచెప్పినటువంటి వారికి కూడా ప్రత్యేకమైన ఈ సమయంలో మరి క్రైస్తవ యొక్క వివాహ క్రమంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి ఘట్టం ఏంటంటే మరి నిబంధనలు. ఒకరితో ఒకరు నిబంధన చేస్తూ.